సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు సాంకేతికతను అందిపుచ్చుకుంటే ఉత్పత్తిని పెంచుకోవడంతో పాటు సమయాన్ని ఆదా చేసుకోవచ్చని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. Federation of Telangana Chambers of Commerce and Industry ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ ఇన్నోవేషన్ టెక్నాలజీ ఎక్స్పోను జయేష్ రంజన్ ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో నూట పది పైగా కంపెనీలు స్టాళ్లను ఏర్పాటు చేశాయి. Mobility, food processing, smart tech, packaging, cold storage, machine tools, industrial automation రంగాల్లో వస్తున్న మార్పులను వివరించే విధంగా నిర్వాహకులు స్టాళ్లు నెలకొల్పారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది. పరిశ్రమల్లో వస్తున్న సాంకేతిక మార్పులపై ఎంఎస్ఎంఈ నిర్వాహకులకు అవగాహన కల్పించేలా ఫిక్కీ ఆధ్వర్యంలో ప్రదర్శన ఏర్పాటు చేయడం అభినందనీయమని జయేష్ రంజన్ అన్నారు.
సో ఇట్లాంటి టెక్నాలజీ ఎక్స్పో ద్వారా ప్రపంచంలో కొత్త టెక్నాలజీస్ ఏం జరుగుతూ ఉంది, చాలామంది ఎంఎస్ఎంఈస్ మనసులో మనసులో ఒక సందేహం ఉంటుంది, సరే కొత్త టెక్నాలజీ బాగానే ఉంది, బట్ దాన్ని కొనాల్సిందిగా ఉంటే మళ్ళీ పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడి నుంచి ఖచ్చితంగా మాకు లాభం వస్తుందా, ఎంత తొందరలో లాభం వస్తుందా, ఇట్లాంటి ప్రశ్నల వలన కొన్ని సందర్భంలో టెక్నాలజీ మీద అవగాహన ఉన్నా కూడా వాళ్ళు ముందు అడుగు వేయలేకపోతున్నారు. సో ఇట్లాంటి ఎక్స్పోలో రావడం, ఎక్స్పర్ట్స్తో కలవడం, ఇక్కడ చాలా సదస్సులు జరుగుతూ ఉన్నాయి, అందులో కూర్చోవడం వల్ల వాళ్ళకి కూడా జ్ఞానం పక్క ఒక పక్క రావడం, రెండో పక్క ధైర్యం రావడం. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈస్కి కూడా భవిష్యత్తులో ఇట్లాంటి మంచిగా ప్రణాళిక ప్రకారం టెక్నాలజీ వినియోగంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.